నీకు బాగా తలనొప్పిగా ఉంది, అప్పుడు నేను దేహం కాదు, నేను ఆత్మను అని ధ్యానం చేయలేవు. నీకు పంటి నొప్పిగా ఉంటే దేహం మిథ్య అనేది వేళాకోళంగా ఒక జోకుగా మిగిలిపోతుంది. దేహం పూర్తి ఆరోగ్యంగా ఉన్నప్పుడే దేహం పూర్తిగా ఆరోగ్యంగా ఉన్నప్పుడే దేహం మిథ్య అని చెప్పగలవు. దేహం ఆరోగ్యంగా ఉంటే నిజానికి నీకు ఒక దేహం ఉంది అని కూడా గుర్తుండదు. కాబట్టి మిథ్యాత్మ నిశ్చయం కావాలంటే ఆరోగ్యకరమైన అనాత్మ కావాలి. అహంకారం తేలిగ్గా ఉండాలి. వైరాగ్యం ఉంటేనే అహంకారం తేలికవుతుంది. నీ పాత్ర పోషణ నువ్వు చెయ్యి, అంతేగాని ఎవ్వరిని మార్చాలని ప్రయత్నించకు. కర్మని ఏవ అధికార మా ఫలేషు కదాచన. నీ కొడుకును ఒక మంచి స్కూల్లో చేర్చుతావు, చేర్చగలవు. కానీ పరీక్ష రాసి మార్కులు తెచ్చుకోవాల్సింది ఎవరు? నీ పుత్రుడు మాత్రమే. పిల్లలకు చేయగలిగినంత చేస్తాం, కానీ వారి భా భవిష్యత్తు మన చేతుల్లో లేదు. పిల్లలు ఒప్పుకుంటే మంచి కోడల్ని లేకపోతే మంచి అల్లుణ్ణి తేగలం. వారి వైవాహిక బంధం ఎలా ఉంటుందో మనం చెప్పలేం. నా దేహమే నా చెప్పు చేతల్లో ఉండదు. మరి నేను నా కుటుంబాన్ని, ఈ జగత్తును ఎలా కంట్రోల్ చేస్తాను? ఎలా కంట్రోల్ చేయగలను? మర్చిపో, మర్చిపో. నీవు చేయగలిగినంత చేసి వదిలేయి అంటున్నారు అష్టావక్ర మహర్షి. అంటే నీ కర్తవ్యం నీవు నిర్వహించు, కర్మఫలం గురించి ఆందోళన చెందకు. అది ఎలా జరగాలో అలా జరుగుతుంది. నీ చేతిలో ఏమీ లేదు. వైరాగ్యం లేని జ్ఞానం కంటే కేవలం వైరాగ్యం మాత్రమే ఉన్నా కూడా అది చాలా గొప్ప విషయం అంటారు అష్టావక్ర మహర్షి. అంటే వైరాగ్యం లేని ఆత్మజ్ఞానం కంటే ఆత్మజ్ఞానం రాకపోయినా కేవలం వైరాగ్యం మాత్రమే ఉన్నా కూడా అది చాలా గొప్ప విషయం అంటారు అష్టావక్ర మహర్షి.